Welcome to AP power news. Tekkali 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని, 200 పడకల ఆసుపత్రిని మంజూరు చేసినందుకు గాను టెక్కలి ప్రభుత్వ ఆసుపత్రిలో సీఎం చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చిత్రపటాలకు టెక్కలి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బగాది శేషగిరిరావు ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ టెక్కలి నియోజకవర్గం ఎలాంటి అభివృద్ధి చేయాలన్నా తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు టెక్కలి జిల్లా కేంద్ర హాస్పిటల్ని 100 పడకల నుంచి 200 పడకలకి పెంచినందుకు కృతజ్ఞతగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ హాస్పిటల్ అప్గ్రేడ్ అవడానికి అనునిత్యం కృషి చేసినటువంటి టెక్కలి నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, శ్రీకాకుళం జిల్లా పార్లమెంటు సభ్యులు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి టెక్కలి నియోజకవర్గ ప్రజలు, టెక్కలి ప్రాంత ప్రజానీకం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ హాస్పిటల్ తాలూకా చరిత్ర చూసుకుంటే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు టెక్కలి శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత టెక్కలి ప్రాంత ప్రజానీకానికి ఒక కానుక ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో టెక్కలికి 100 పడకల హాస్పిటల్ని మంజూరు చేయటం జరిగింది. తదనంతరం కింజరాపు అచ్చెన్నాయుడు గారు టెక్కలి శాసనసభ్యునిగా ఎన్నికై రాష్ట్ర మంత్రిగా 2014లో బాధ్యతలు చేపట్టిన తర్వాత టెక్కలి నుంచి పాలకొండ తరలి వెళ్ళినటువంటి ఈ హాస్పిటల్ని టెక్కలికి జిల్లా కేంద్ర హాస్పిటల్గా మంజూరు చేసి దానికి అనునిత్యం కృషి చేసి 20 కోట్ల రూపాయలు మంజూరు తక్షణం చేయించి ఇక్కడ ప్రతి ఒక్క ఇటుక కూడా అచ్చెన్నాయుడు గారి చలవతోనే నిర్మాణం జరిగింది. అయితే గతంలో ఉన్నటువంటి పాలకులు గత 5 సంవత్సరాలు పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఈ హాస్పిటల్ని ఒక మూలన పడే విధంగా చేశారు. ఆ రోజు కరోనా టైంలో కూడా ఈ హాస్పిటల్లో ఆక్సిజన్ లేక ఇబ్బంది పడుతుంటే ఆ రోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఒక ఆక్సిజన్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరలా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి టెక్కలి జిల్లా కేంద్ర హాస్పిటల్ని జిల్లా ప్రజలందరికీ ఇచ్చాపురం నుండి శ్రీకాకుళం వరకు ఉన్నటువంటి సుదీర్ఘమైనటువంటి హైవేలో ఉన్నటువంటి ఒక పెద్ద హాస్పిటల్ ఇది. దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకొని అన్ని సౌకర్యాలు ఏర్పరిచి ఈరోజు 200 పడకల హాస్పిటల్గా అప్గ్రేడ్ అయితే మనకి డాక్టర్ల సంఖ్య పెరుగుతుంది, నర్సుల సంఖ్య పెరుగుతుంది, మందుల బడ్జెట్ కూడా పెరుగుతుంది. దాని ద్వారా ప్రజలకి మరింత మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలని మనం అందించడానికి వీలుంటుంది. దీనికి అనునిత్యం కృషి చేసినటువంటి మన నాయకులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై తెలుగుదేశం.